ప్రముఖ ఛానల్లో ప్రసారమైన సీరియల్ ముద్దమందారం. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అప్పట్లో ఈ సీరియల్ వల్ల ఆ ఛానల్ టీఆర్పీ రేటింగ్ చాలా పెరిగిందనే చెప్పాలి. అయితే ఈ సీరియల్లో పార్వతి పాత్రలో తెలుగు ప్రజల్ని ఆకట్టుకుంది తనూజ. అయితే ఇప్పుడు తనూజ పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అందాల రాక్షసి, ముద్దమందారం, అగ్నిసాక్షి వంటి టాప్ సీరియల్స్లో నటించింది తనూజ. ప్రస్తుతం సిరి జగదాత్రి సీరియల్లో నటిస్తూ అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. అంతేకాకుండా సూపర్ జోడీలో కూడా తన డాన్స్తో ఆకట్టుకుంటుందనే చెప్పాలి. అయితే ముద్దమందారం సీరియల్లో హీరోగా పవన్ సాయి, మెయిన్ రోల్లో హరిత, అలాగే హీరోయిన్ పాత్రలో తనూజ నటించారు. ఇక ఈ ముగ్గురి కాంబినేషన్లోనే జగదాత్రి సీరియల్ కూడా రూపొందుతుంది. అయితే ఇప్పుడు తనూజ పెళ్లి చేసుకున్నారు. తన పెళ్లికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే తనూజ ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. తనకి, తన ఫ్యామిలీకి, అలాగే షూటింగ్స్ సంబంధించిన విషయాలను కూడా ఆమె షేర్ చేస్తూ ఉంటారు. వివరాల్లోనికి వెళితే తను నిజంగా పెళ్లి చేసుకోలేదు. అది ఒక తమిళ్ షూటింగ్కి సంబంధించిన ఫొటోస్. ఇక ఈ ఫొటోస్ చూసిన వారు తనూజ పెళ్లి చేసుకుంది అంటూ సోషల్ మీడియాలో హోరెత్తిస్తున్నారు. దాంతో తనూజ స్పందించారు. నేను పెళ్లి చేసుకోలేదు, అవి నా తమిళ్ సీరియల్ షూటింగ్కి సంబంధించిన ఫొటోస్ అంటూ క్లారిటీ ఇచ్చారు. అందరికీ దగ్గరైన తనూజ జగద్ధాత్రి సీరియల్లో ఏ విధంగా ఆకట్టుకుంటారో చూడాలి. తనూజ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.